ఇటు రండి, ఇటు రండి కొంతమంది.
ఇటు రండి, ముందర రండి మీరు.
అమ్మా, మీరు ఇటు రాండి అమ్మా, మీరు ముందుకు వెళ్ళిపోతారు, కెమెరా దాటి వెళ్ళిపోతున్నారు.
మీరు వాళ్ళకి చైర్మన్ అని why vice chairman అని తెలుసా తెలీదా?
ఇప్పుడే కాదులేండి. ఇప్పుడే కాదులేండి, ఆగండి ఆగండి. సుల్తాన్ అన్న ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగాగు. కిషోర్ అన్న, కిషోర్ అన్న ఇటు చూడాలి ఒక నిమిషం.
కెమెరాను కూడా కనపడట్లా, రా ముందుకు రండి.
మీరు బాయ్. ఓకే
చిన్నగా నడదాం.
నువ్వు వెనక్కి వెళ్ళిపోతున్నావు.
నలుగురు ముందు వెళ్ళండి. పార్టీ పార్టీ ఫ్లాగ్ వేసేస్తుంది. కమిటీ మెంబర్ నా మీద
తెలుగుదేశం మా జనసేనకి ఒక బిల్లు ఇవ్వాలి సార్, గంధం బిల్లు. మీ వైస్ చైర్మన్
జమీర్ అంకుల్ అటు రండి.
అటే అటే అన్న, అటే అన్న.
సుల్తాన్ అన్న మీరు కూడా.
నలుగురు ఉన్నారు మొత్తం బోర్డు మెంబర్లు.
అవునా? మా రామా.
సుల్తాన్ ఎట్లండి? నువ్వు కూడా ఇట్లా.
సుల్తాన్ అన్న.
तमाम जो हाजिरी इनके हाजिरी के कबूल अता फरमा। अल्लाह जो भी मकसद मुराद लेके इनके हक मन्नत मुराद पूरे अता फरमा। अल्लाह मेरे पास बारह सदा के संदल मुबारक पंजतन पाक का वसीला अता फरमा, बरकत से का सदका अता फरमा, दीन शुहदा ने दीन फरमा। आमीन आमीन सुम्मा आमीन। अस्सलाम अलैकुम। अल्हम्दुलिल्लाह रब्बिल आलमीन।
Organising secretary Sultan బాషా. సుల్తానా.
నా వెనకరా, నా వెనకరా కరెక్ట్.
అన్న లైటింగ్ వచ్చే విజువల్ ఒకటి చెప్పు సునీల్ అన్న, అక్కడ అందరు నిలబెట్టేస్తాను. ఒక్క ఫోటో చాలు నాకు ఇక్కడ.
రండి అమ్మా, మన పేపర్లు ఉండేలా. దామ్మా కృష్ణమ్మ దా. నిలబడినా నిలబడినా ఏం కాలా, అందరూ వచ్చేదాకా వెయిటింగ్.
నా ఒక్కసారి వచ్చేసేనా.
పిలవంగానే వచ్చిన దానికి ధన్యవాదాలు. అందరికీ నమస్కారం. ఈరోజు బారాషా దర్గాలో దర్గాలో కుల మతాలకు అతీతంగా ఇక్కడ రొట్టెల పండుగ జరుగుతుంది. ముఖ్యంగా కూడా భారతదేశంలో కుల మతాలకు అతీతంగా జరిగే క్షేత్రం ఏదైనా ఉందంటే బారాషా దర్గా. ఈ బారాషా దర్గాలో అందరూ భక్తులందరూ వచ్చి కుల మతాలకు అతీతంగా కూడా రొట్లు వదులుతారు. ఆ రొట్లు కూడా అందరూ పట్టుకొని వాళ్ళ సుఖ సంతోషాలతో వర్ధిల్లుతారు. ముఖ్యంగా కూడా కూటమి ప్రభుత్వంలో అద్భుతంగా తీర్చిదిద్దుతున్నారు ఈ దర్గాని. ముఖ్యంగా కూడా పురపాలక శాఖ మాత్యులు నారాయణ గారు, అదేవిధంగా దేవాదాయ శాఖ మాత్యులు ఆనం రామనారాయణ రెడ్డి గారు, రూరల్ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి గారు, అదేవిధంగా Waqf board state chairman Abdul Aziz గారు వాళ్ళ సారథ్యంలో దర్గా పండగ నభూతో నభూషితనట్టు తీర్చిదిద్దుతున్నారు. ఇక్కడుండే పనులన్నింటినీ కూడా, ఇక్కడ ఉండే కార్యక్రమాల మీద కూడా అందరూ పర్యవేక్షిస్తున్నారు. గతంలో కూడా ఎవరు చేయని విధంగా రాష్ట్ర ప్రభుత్వం చే చేస్తుంది. గతంలో కూడా ఈ పండగని రాష్ట్ర పండగగా సెలవు దినం ప్రకటించారు. ఈ పండగ రోజు తెలుగుదేశం ప్రభుత్వంలో పండగ కూడా ప్రకటించారు. అదేవిధంగా కూడా కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది. ముఖ్యంగా కూడా ఇక్కడ ప్రతి ఒక్కరికి కూడా ఈ జనసేన, మా దాంట్లో జనసేన నాయకులు, వీర మహిళలు అందరూ పాల్గొని ఇక్కడ పరిసరాలంతా కూడా పర్యవేక్షించి ఇక్కడ ఏ విధంగా ఉన్నాయనేది మా కార్యనిర్వహణ అధికారి జమీర్ గారు, అదేవిధంగా సుల్తాన్ గారు, బేగం గారు, షఫీ గారు, వీళ్ళందరినీ మాకు కమిటీలో కూటమి ప్రభుత్వంలో కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. మేమందరం కూడా ఇక్కడ పరి ఇక్కడ పనుల మీద పర్యవేక్షించి ఎవరు చేయని విధంగా తీర్చిదిద్దుతాం, అందరికీ అందుబాటులో ఉంటాం. ఏ సమస్య ఇచ్చినా కానీ మేము ముందుండి పనిచేస్తాం. జై జనసేన, జై పవన్.
విచ్చేసిన మీడియా మిత్రులందరికీ కృతజ్ఞతలు. మేము జనసేన పార్టీ ఆఫీసు, జిల్లా ఆఫీసు గోమతి నగర్ నుండి ఈరోజు దర్గాని సందర్శించిన దానికి కారణం, ముఖ్య కారణం ఏంటంటే మాకు నెల్లూరు జనసేన పార్టీకి ఒక కార్యవర్గ కార్యదర్శిగా ఒక పోస్టు మరియు కమిటీ సభ్యులుగా ముగ్గురు ముగ్గురిని నియమించినందువలన మేము వాళ్ళకి కృతజ్ఞ జనసేన పార్టీ తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. ఈరోజు మేము సపరేట్గా ఎందుకు వచ్చామంటే ఇప్పుడు ఈరోజు సాయంత్రం దర్గాని ఒకసారి సందర్శించి దర్గాలో పూజలు చేసుకొని మాకు ఇచ్చిన దానికి కృతజ్ఞతలు తెలుపుకునే దానికి మేము కమిటీ తరఫున మేము నలుగురు, సుల్తాన్ బాషా ఒకరు, షఫీ ఒకరు, యజ్దానీ బేగం అనే మేడము, నేను, నా పేరు జమీరు, నాకు కార్యనిర్వాహక కార్యదర్శిగా పదవి ఇచ్చారు. మా ముగ్గురికి కమిటీ మెంబర్లుగా పదవి ఇచ్చారు. మేము ఒకసారి వాళ్ళందరికీ కృతజ్ఞ తెలుగు జనసేన పార్టీ తరఫున అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. మేము ఈరోజు దర్గాని సందర్శించి దర్గాలో ఉండి ఈ ఈ రొట్టెల పండుగ సందర్భంగా మేము మా సేవలు ప్రజలకు అందిస్తామని, జనసేన పార్టీ తరఫున మా సేవలు ప్రజలకు అందిస్తామని మేము తెలియజేసుకుంటూ ఉంటున్నాము. ఇట్లు జై జనసేన, జై పవన్ కళ్యాణ్.
ప్రతి డాక్టర్ కల వెనక ఉన్న ధైర్యం, ప్రతి సాధకుణ్ణి నడిపించిన సంకల్పం నెల్లూరు నారాయణ. నీట్ రెండు వేల ఇరవై ఐదు ఫలితాల్లో ఆల్ కేటగిరీలో పదమూడు, పదిహేడు, ముప్పై ఎనిమిది వంటి వందలోపు ర్యాంకులతో పాటు ఓపెన్ కేటగిరీలో నూట అరవై ఒకటి, రెండు వందల యాభై మూడు, మూడు వందల ఇరవై మూడు, ఐదు వందల పదిహేను, ఐదు వందల నలభై ఆరు, ఐదు వందల అరవై మూడు, ఎనిమిది వందల నాలుగు, తొమ్మిది వందల యాభై ఐదు, తొమ్మిది వందల అరవై రెండు వంటి వెయ్యిలోపు ర్యాంకులతో Nellore Narayana super sensational victory. ఒక్క ఈ సంవత్సరమే మూడు వందల ఎనభై ఆరుకు పైగా సీటు సాధించగలిగిన ర్యాంకులను ఆవిష్కరించిన నెల్లూరు నారాయణ ఇప్పటి వరకు రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అత్యధికంగా రెండు వేల తొమ్మిది వందలకు పైగా మెడికల్ సీట్లు సాధింపజేసి నీట్ ర్యాంకుల లీడర్ గా నిలిచిన నెల్లూరు నారాయణ. అప్పుడైనా ఇప్పుడైనా ఎప్పుడైనా నీటులో నెల్లూరు నారాయణ తరువాతే ఎవరైనా. నీట్ లాంగ్ టర్మ్ అడ్మిషన్లకై సంప్రదించండి. Narayana medical academy, Nellore, girls residential, A V Reddy Nagar, Dhanalakshmipuram. Phones double nine one two three four three eight seven eight. Boys residential, Sulaksha Bhavan, Kakupalli, Nellore. Phone eight one seven nine double eight zero six zero seven. Day campus, Harinathapuram, Nellore. Phone eight one seven nine double eight zero six double one.